మనము చింతకాయ చట్నీ చేసుకుందామండి. చింతకాయ చట్నీ సీజన్లో చింతకాయలు తెచ్చుకొని, పచ్చి చింతకాయలు తెచ్చుకొని చింతకాయల్లో మెంతులు, పసుపు, సాల్ట్ వేసి కచ్చా పచ్చ దంచి పెట్టుకోవాలి. ఇది 1 ఇయర్ పనిచేస్తుందండి. ఇది ఎక్కడ ఖరాబ్ కాదు. మనం కావాల్సినప్పుడు చట్నీ చేసుకోవచ్చు. ఈరోజు మనం పచ్చిమిరపకాయల చింతకు తొక్కుతో చట్నీ చేసుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, సాల్టు, జీలకర్ర, కరివేపాకు, ఆయిలు, పోపు గింజలు, ఎండుమిర్చి, ఇంగువ వేసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఏ చట్నీకైనా ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది. చట్నీ తయారు చేసుకుందాం రండి. ఇప్పుడు చింతకాయ చట్నీ రెడీ చేసుకుంటున్నామండి. చింతకాయ చట్నీకి ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, జీలకర్ర వేపుకోవడానికి ఆయిల్. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఫస్ట్ జీలకర్ర వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి కారానికి సరిపోయని వేసుకోవాలి. కొన్ని కాయలు కారం ఉంటాయి, కొన్ని కాయలు కారం తక్కువ ఉంటాయి. మీరు చూసుకొని చేసుకోండి. పచ్చిమిర్చి వేగిపోయినాయండి. పచ్చిమిర్చిని మిక్సీ జార్లో తీసుకున్నాము. చట్నీకి మిక్సీ జార్లో వేసుకొని పెట్టుకున్నాము.
ఇప్పుడు పచ్చిమిర్చి మిక్సీ పట్టుకొని దానికి సరిపోయేంత చింతకాయ తొక్కేసుకోవాలండి. తొక్కేసుకొని చట్నీ తయారు చేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం చింతకాయ తొక్కేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చి ఫస్ట్ ఒక్కసారి తిప్పుకోవాలండి. తర్వాత మనకి ఎంత కావాలో అంత చింతకాయ తొక్కేసుకొని చట్నీ రెడీ చేసుకుందాం. కారం తగ్గట్టు వేసుకోవాలండి. ఇది కొన్ని పచ్చిమిర్చి కారం ఉంటాయి, కొన్ని ఉండవు. చూసుకొని వేసుకుందాము ఎంత పడితే అంత. చింతకాయ చట్నీ మిక్సీ పట్టుకున్నామండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. సర్వింగ్ బౌల్లో పెట్టుకొని ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. పోపు వేద్దాము.
పోపేద్దాము. మనం పచ్చిమిర్చి వేయించుకున్న దాంట్లోనే మనం ఇప్పుడు పోపు పెట్టుకుందామని. పోపు కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, పోపు గింజలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ పోపు పెట్టుకున్నాము. ఇంగు వేసుకోవాలి ఇప్పుడు పోపులో. ఇంగు వేస్తేనే చింతకాయ చట్నీ బాగుంటుందండి. కరివేపాకు, ఇంతండి చింతకాయ చట్నీ రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని చూసి తిని చూసాక కామెంట్స్ పెట్టండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.